ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒకటే టాపిక్, mukesh ambani కొడుకు అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల పెళ్లి గురించే. మూడు రోజులుగా jamnagar లో సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. దేశంలోని విఐపీలంతా అంబానీ కాంపౌండ్లోనే ఉన్నారు. అయితే ఆ పెళ్లి రేపో ఎల్లుండో ఉంటుందని అంతా అనుకుంటున్నారు. కానీ వీరి పెళ్లి ఎప్పుడో తెలుసా? జూలై పన్నెండున. అవును, మీరు వింటుంది నిజమే, జూలై పన్నెండు. ఇది పెళ్లి కాదు, ప్రస్తుతం జరుగుతుంది కేవలం ప్రీ వెడ్డింగ్ సంబరాలే. ఎంగేజ్మెంట్ పెళ్లికి మధ్య గ్యాప్ ఎక్కువగా ఉండడంతో మధ్యలో ఇలా వేడుకలు నిర్వహిస్తున్నారు. ప్రీ వెడ్డింగ్ వేడుకలకే ఇంతమంది సెలబ్రిటీలు, బిల్ గేట్స్, ఫేస్బుక్ జుకర్బర్గ్ ఇలా ఇంత హడావుడి ఉంటే పెళ్లికి ఇంకే రేంజ్లో ఉంటుందో ఊహిస్తేనే షాకింగ్గా ఉంది. జూలై పన్నెండున పెళ్లి కోసం కనీసం ఐదు రోజుల హంగామా ఉంటుందట. అంటే ఐదు రోజుల పెళ్లి చేసుకోబోతున్నాడన్నమాట అనంత్ అంబానీ. ఆ కార్యక్రమానికి ప్రధాని దగ్గర నుంచి ఇంకే స్థాయిలో విఐపీలు అంబానీ కాంపౌండ్లోకి వస్తారు అన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. ప్రీ వెడ్డింగ్కే ఇంతలా ఖర్చు పెడుతున్న అంబానీని చూసి నెటిజన్లు ఏమంటున్నారంటే, డబ్బులు ఉంటే ప్రతిరోజు పండగేరా బాబు అని ఫీల్ అవుతున్నారు.